Hi friends, welcome back to my channel. A వాల్యూటర్స్ కూడా మిమ్మల్ని ఫెయిల్ చేయాలని ఉద్దేశంతో ఉండదు. మీ పైన పాజిటివ్గానే ఆలోచించి. మిత్రులారా, ఈ వీడియోలో
B.Tech exam papers,
degree paper correction ఎలా ఉంటుంది, ఒకవేళ మీకు బార్డర్లో మార్కులు వస్తే పాస్ అవుతారా, సగం సగం ఆన్సర్స్ రాస్తే అసలు మార్కులు వేస్తారా, ఒకవేళ రాసిన ఆన్సర్లో ఏమైనా తప్పు ఉంటే మా పరిస్థితి ఏంటి అని చాలామంది ఇలాంటి క్వశ్చన్స్ అన్ని అడుగుతున్నారు. కాబట్టి ఎవరైతే డిగ్రీ చదువుతున్నారో వాళ్ళందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను.
బీటెక్ మరియు
కాబట్టి నా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
మీ కెరియర్ గైడెన్స్ గురించి, అలాగే ఒక సాఫ్ట్వేర్ జాబ్ పొందాలంటే ఎలాంటి గైడెన్స్ కావాలో మొదలైన ఇన్ఫర్మేషన్ కోసం మీకు నా సలహాలు కావాలనుకుంటే, అలాగే నా గైడెన్స్ మీకు అవసరమని భావిస్తే, నేరుగా నాతో మీరు మాట్లాడాలనుకుంటే వెంటనే నా వాట్సాప్ కమ్యూనిటీ లేదా నా టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అయ్యి నాకు మెసేజ్ పెట్టండి. దీనికి సంబంధించి నా వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్ లింక్, అలాగే నా టెలిగ్రామ్ గ్రూప్ లింక్, అలాగే నా మెంబర్షిప్ సబ్స్క్రిప్షన్ లింక్ మొదలైనవన్నీ నా డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇచ్చాను.
చాలామంది విద్యార్థులు ఈ పేపర్ కరెక్షన్ చాలా కష్టంగా ఉంటుందని, అసలు మేము పాస్ అవుతామా, మేము ఫెయిల్ అవుతామా, మా పరిస్థితి ఏంటని ఆందోళన చెందుతూ ఉంటారు. కాబట్టి నా వీడియో చూసిన తర్వాత అవన్నీ తొలగిపోతాయనే నా భావన. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. మెయిన్గా నా వీడియోలో పేపర్ కరెక్షన్ ఈజీగా ఉంటుందా, టఫ్గా ఉంటుందా, సగం ఆన్సర్ రాస్తే పాస్ ఆఫ్ ఫెయిలా, బార్డర్లో మార్కులు వస్తే పాస్ ఆఫ్ ఫెయిలా, ఈ 4 పాయింట్ల పైన ఫోకస్ చేస్తాను. చాలా క్లుప్తంగా ముగిస్తాను. పేపర్ కరెక్షన్ ఈజీనా టఫ్? బేసిక్గా
B.Tech exam papers,
degree exams అయితే పేపర్ కరెక్షన్ చాలా ఈజీగా ఉంటుందని చెప్పొచ్చు. మ్యాక్సిమం మిమ్మల్ని పాస్ చేయడానికే ట్రై చేస్తారు. కాకపోతే వాడు ఇచ్చిన క్వశ్చన్కి మీరు ఎంతో కొంత రిలవెంట్గా, రిలేటెడ్గా ఆన్సర్స్ రాయాలి. అంతేగాని ఖాళీ పేపర్ ఇచ్చేసి నేను పాస్ అవ్వాలంటే కుదరదు. కాబట్టి మ్యాక్సిమం క్వశ్చన్ పేపర్లో ఎన్ని క్వశ్చన్స్ అయితే ఇస్తారో వాటిని ఆన్సర్స్ రాయడానికి ట్రై చేయండి. ఏ ఒక్క క్వశ్చన్ కూడా ఎంటీగా వదలకండి. మీకు ఆన్సర్ తెలియని పక్షంలో కూడా దానికి రిలేటెడ్గా ఏదైనా ఫిగర్ ఉంటే ఫిగరు, ఫార్ములాస్ ఉంటే ఫార్ములాస్, మెయిన్ హెడ్డింగ్స్ ఏమైనా ఉన్నా దానికి రిలేటెడ్గా ఏదో ఒకటి రాసి మీరు పేపర్స్ అన్నీ ఫిల్అప్ చేస్తే ఖచ్చితంగా మీరు పాస్ అవుతారు. ఇందులో ఎటువంటి సందేహపడాల్సిన అవసరమే లేదు. కాబట్టి ఎగ్జామ్స్ రాసేటప్పుడు కొంచెం ఈ పాయింట్ మైండ్లో పెట్టుకొని రాస్తే చాలు, మీరు ఖచ్చితంగా పాస్ అవుతారు. నెక్స్ట్, సగం ఆన్సర్ రాస్తే పాస్ ఆఫ్ ఫెయిలా? సగం ఆన్సర్ రాస్తే పాస్ ఆఫ్ ఫెయిలా అంటే మనం ఇక్కడ ఏం చెప్పలేము. ఎందుకంటే మీరు ఏదైనా క్వశ్చన్లో సగం ఆన్సర్ తెలిస్తే దాంట్లో సగం మార్కులు వేయడానికి ట్రై చేస్తారు. ఫుల్గా రాస్తే ఫుల్ మార్క్స్ వస్తాయి. ఎందుకంటే మీరు ఏ క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుందో కరెక్షన్ చేసినప్పుడు ఆ క్వశ్చన్స్కి కీ అనేది ఇస్తారు. దాన్ని స్కీమ్ ఆఫ్ ఎవల్యూషన్ అంటారు. ఎవరైతే వాల్యుయేషన్ చేస్తూ ఉంటారో పాడ్ సెంటర్కి వెళ్ళగానే ఆ స్కీమ్ ఆఫ్ ఎవల్యూషన్ అనేది వాళ్ళకి ఇస్తారు. ఆ స్కీమ్ ఆఫ్ ఎవల్యూషన్లో ప్రతి క్వశ్చన్కి స్టెప్ బై స్టెప్ ఇన్ని మార్కులు వేయాలి, ఇన్ని మార్కులు వేయాలి, ఇన్ని మార్కులు వేయాలి అనేది మెన్షన్ చేస్తారు. కాబట్టి మీరు సగం ఆన్సర్ రాస్తే సగం మార్కులు పడతాయి, ఫుల్గా రాస్తే ఫుల్గా పడతాయి. అంతేగాని సగమే రాశాను కదా నాకు మార్కులు వెయ్యరు అనుకోవడం పొరపాటు. ఎందుకంటే స్కీమ్ ఆఫ్ వాల్యుయేషన్లో ప్రతి స్టెప్కి మార్కులు ఉంటాయి. ఈ విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, బార్డర్లో మార్కులు వస్తే పాస్ ఆఫ్ ఫెయిల్. మిత్రులారా, బార్డర్లో మీకు గనుక మార్క్స్ వస్తే ఖచ్చితంగా మిమ్మల్ని పాస్ చేయడానికే ట్రై చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు 100కి 40 మార్కులు రావాలి, 40% మార్కులు వస్తే పాస్ అవుతారు. సపోజ్ మీకు ఒక 35 మార్క్స్ వచ్చాయనుకుందాం 100కి, ఇంకా 5 మార్క్స్ అనేది మీకు లెస్ ఉంది, అంటే 5 మార్క్స్ వస్తే 40 అయిపోతే మీరు పాస్ అవుతారు. ఈ 5 మార్క్స్ అనేది లెస్ ఉంది. కానీ ఆ 5 మార్క్స్ వేయాలంటే వాల్యూటర్ కరెక్షన్ చేసినప్పుడు మళ్ళీ క్వశ్చన్స్ ఒకసారి చూస్తాడు, ఎక్కడైనా మార్కులు వేయడానికి ఆస్కారం ఉందా లేదా అని. మీరు కొన్ని క్వశ్చన్సే రాసి మీకు 35 మార్కులు వస్తే ఎవరు ఏం చేయలేరు. ఎందుకంటే ఆ 5 మార్కులు వేయాలంటే మిగతా క్వశ్చన్స్ కూడా ఏదో రిలవెంట్గా రాస్తే అరాకొర మార్కులు అక్కడక్కడ ఒక మార్కు ఒక మార్కు ఒక మార్కు అలా వేసి 5 మార్కులు వేసి మిమ్మల్ని పాస్ చేసేస్తారు. కాకపోతే ఎన్నో కొన్ని మార్కులు వేయాలంటే ముందు మీరు ఏదో ఎంతో కొంత రాసి మార్కులు వేసే విధంగా స్కోప్ అనేది మీరే ఇవ్వాలి, అవకాశం కల్పించాలి. మార్కులు వేసేటట్టుగా మీరు ఏదో ఒకటి రాస్తే వాళ్ళు అక్కడక్కడ ఒక్కొక్క మార్క్ వేసి మిమ్మల్ని పాస్ చేయడానికి ట్రై చేస్తారు. అంతేగాని ఏ వాల్యూటర్స్ కూడా మిమ్మల్ని ఫెయిల్ చేయాలనే ఉద్దేశంతో ఉండదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మీ పైన పాజిటివ్గానే ఆలోచించి మిమ్మల్ని పాస్ చేస్తారు. ఈ విషయం కూడా మీ మైండ్లో పెట్టుకోండి. కాబట్టి మిత్రులారా, నేను చెప్పే కంక్లూజన్ ఏంటంటే, మీరు డిగ్రీలో ఈజీగా పాస్ అవ్వాలనుకుంటే ఇచ్చిన క్వశ్చన్స్ ఏ క్వశ్చన్స్ అయితే మీకు బాగా వచ్చో ముందు అవి రాసి, రాని క్వశ్చన్స్ లాస్ట్లో రాసి, వాటికి కూడా ఖాళీ పేపర్ ఇవ్వకుండా దానికి సంబంధించింది ఏదో ఒకటి రిలవెంట్గా diagram, formulas, main bullet points ఇలాంటివి ఉంటాయి కదా, అవి రాస్తే మీకు పాస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి, స్కోర్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మీరు ఖచ్చితంగా పాస్ అవుతారు. మిత్రులారా, మీలో ఎవరైతే
B.Tech semester exams రాస్తున్నారో.
డిగ్రీ ఎగ్జామ్స్ రాస్తున్నారో వాళ్ళందరికీ ఈ వీడియో బెనిఫిట్ అవుతుందనే నేను భావిస్తున్నాను.